ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహైదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన ఒకటవ అధ్యాయం పదహైదో వచనం. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్యాన్ని చూడగలిగినట్లయితే మన దేవాతి దేవుడు అపరంజి వంటి పాదములు కలిగినటువంటి వాడు అని మనము చూస్తూ ఉంటున్నాము. ఇలాంటి పాదములు కలిగిన వారు పరిశుద్ధమైన స్థలములలో నడవగలుగుతారు. యోహాను తాను చూస్తున్నటువంటి దర్శనములో వివరించడం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటున్నది. ఆయన పాదములు అగ్నిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను అని వాక్యంలో మనం చూస్తుంటున్నాము. అపరంజి వంటి అనగా ఆయన పాదములు విలువగలిగినవి, శక్తి కలిగినటువంటివి. ఎందుకు అనగా ఆయన సముద్రం మీద నిలిచి ఆయన అవలీలగా సముద్రం మీద స్థిరముగా నిలబడమే కాకుండా నడిచినటువంటి పాదములు ఆయన యొక్క పాదములు. దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఇందులో గ్రహించవలసిన విషయం, ఆయన సుస్థిరముగా ఆయన నడిచినటువంటి దేవాతి దేవుడై ఉంటున్నాడు. సముద్రం అనేది లోకానికి పోల్చబడి ఉంటున్నది. మన జీవితంలో ఎక్కడ కానీ లోకములో మనం మునిగిపోకుండా, ఎక్కడ కానీ కలిసిపోకుండా, ఏకము కాకుండా సుస్థిరముగా నడుచు నడకను మనము కలిగి ఉండాలి. దైవవాక్యాన్ని ప్రకటించేటువంటి సేవకుడైనా, సంఘములో ఉన్న పెద్ద అయినా, సంఘములో ఉన్న విశ్వాసి అయినా, సముద్రము అని చెప్పబడేటువంటి లోకములో ఎక్కడ కానీ మునిగిపోకుండా సముద్రం మీద ఏ విధంగా ప్రభువు నిలిచి నడవగలిగాడో మన జీవితం ఆ విధంగా దేవునిలో స్థిరంగా మనము నిలుస్తూ ఆయనలో కూడా నడిచేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. లోకములో మనం మునిగిపోకూడదు.
అందుకే ఆయన పాదములు అపరంజి అపరంజి వంటి పాదములు అని చెప్పడములో సందేహము లేదు. బైబిలు గ్రంథంలో ఆయన పాదములు భయంకరమైనటువంటి పాపిచే, కన్నీళ్లచే అవి ఎంతగానో తడుపబడి ఆమె యొక్క తల వెంట్రుకల చేత తుడవబడి సుగంధపూరితమైనటువంటి పరిమళ చేత అభిషేకింపబడినటువంటి విలువైన పాదములు దేవాతి దేవుని యొక్క పాదములు. ఈ రోజున సువార్తికుడు అనేటువంటి వాడు కడుగబడి త్రువబడి పరిమళము చేత అనగా పరిశుద్ధత చేత అభిషేకించబడి పాపుల మార్గమును నడవక మనుష్యుడు జీవించే వ్యక్తిగా ఉండాలి. ఎందుకు అనగా ఒకసారి కడుగబడిన తర్వాత మరలా బురద మనము చేయకూడదు. పరమగీతం ఐదు ఎనిమిది ఆ మీదట మీరు చదువుకొనండి. భద్రతగా ఉంచుకోవాలి. సువార్తికుడైనా కానీ లేక సంఘములో పెద్దగా ఉన్న వ్యక్తి అయినా విశ్వాసి అయినా జాగ్రత్త కలిగిన వ్యక్తులుగా ఉండాలి. ఒకసారి మనం పరిశుద్ధపరచబడిన తర్వాత దాన్ని పోగొట్టుకునే పాపపు యొక్క బురదలో మనము ఎక్కడ కానీ నడవకూడదు. దేవుని యొక్క వాక్యం మనకు అంత స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యేసు ప్రభు యొక్క పాదాలు సిలువలో వ్రేలాడి మేకుతో ఏకముగా బిగించబడి రక్తము ప్రోక్షించబడిన పాదములు అవి. ఈ రోజున మన భక్తి కోసం, సేవ కోసం, ఈ రోజున క్రీస్తు ప్రభువు కోసం శ్రమతో నడిచినటువంటి పాదములు రక్తము కారునంతగా సేవ జరిగించినటువంటి వ్యక్తులుగా ఉండాలి. వెనుకటి రోజుల్లో దేవుడు ఏర్పరుచుకున్నటువంటి దైవజనుడైన సాధు సుందర్ సింగ్ వంటి జీవితాన్ని కలిగి ఉండే వ్యక్తులుగా ఉండాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయన అధికమైనటువంటి సేవ చేయగలిగాడు. ఇది ప్రతి ఒక్క భక్తునికి తెలిసిన విషయమే. అనగా మనం అర్థం చేసుకోవలసిన విషయం, క్రీస్తు కొరకు శ్రమతో నడిచి పాదములు రక్తము కారునంతగా మన యొక్క సేవను జరిగించాలి, మన భక్తిని కూడా కొనసాగించాలి. అప్పుడే ప్రభు యొక్క శ్రమలలో మనము కొంత మటుకు శ్రమ పడగలిగామనేటువంటి లెక్కకు రావడం అనేది జరగగలుగుతుంది. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో ఆయన పాదములు ఎంత అపరంజి పాదములుగా కనిపిస్తుంటున్నాయో, అవి ఎంత విలువైనటువంటివిగా శ్రేష్టమైనవిగా మనకు కనిపిస్తూ ఉంటున్నాయో, ఈ రోజున మన జీవితం కూడా అటువంటి విలువైనటువంటి జీవితాన్ని కలిగి క్రీస్తుని పోలిన జీవితంగా మన జీవితం ఉండాలి. దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మీరు సముద్రం మీద నడిచిన దేవుడు తండ్రి ప్రభా, మీ యొక్క పాదములు కడుగబడి దేవా మీరు పరిశుద్ధమైన రీతిగా తండ్రి నడిచిన దేవుడు ప్రభువ. నైనా మీ యొక్క పాదముల నుండి రక్తప్రోక్షణ నా తండ్రి జరగగలిగాది. లోతైనటువంటి నా తండ్రి మాటలు మేము వినగలిగితిమి నాయన. మా జీవితంలో కూడా లోకములో మునిగిపోకుండా దేవా, మేము ఒకసారి తండ్రి మేము పరిశుద్ధపరచబడిన తర్వాత పాప బురదలో అడుగు వేయకుండా మీ నిమిత్తముగా నా తండ్రి ప్రభ రక్తము కారునంత మట్టుకు నా తండ్రి ప్రభ మేము సేవ చేస్తూ భక్తి కోసం సాగిపోతూ ఈ శ్రేష్టమైన అనుభవాలు మాకు దయచేయమని, బిడ్డను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.